తాజా వార్తల్లోకి వెళ్తే, ప్రపంచ మార్కెట్లో తీవ్రమైన ఒడిదుడుకులు ఉన్నప్పటికీ భారత్లో ఇంధన ధరలు స్థిరంగా ఉండటం గమనార్హం. ఇది కోట్లాది మంది వినియోగదారులకు, రవాణా రంగానికి గొప్ప ఊరటనిస్తోంది. గత పద్దెనిమిది నెలలకు పైగా, అంటే రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఒకటో తేదీ నుండి దేశవ్యాప్తంగా పెట్రోల్, డీజిల్ ధరలలో ఎటువంటి మార్పు లేదు. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు నిరంతరం హెచ్చుతగ్గులకు లోనవుతున్నప్పటికీ మన దేశంలో మాత్రం స్థిరత్వం కొనసాగుతోంది. ఉదాహరణకు, దేశ రాజధాని ఢిల్లీలో లీటరు పెట్రోల్ ధర తొంభై ఆరు రూపాయల డెబ్బై రెండు పైసలుగా, డీజిల్ ధర ఎనభై తొమ్మిది రూపాయల అరవై రెండు పైసలుగా ఉంది. వాణిజ్య రాజధాని ముంబైలో పెట్రోల్ నూట ఆరు రూపాయల ముప్పై ఒకటి పైసలు, డీజిల్ తొంభై నాలుగు రూపాయల ఇరవై ఏడు పైసలుగా కొనసాగుతున్నాయి. ఇంధన ధరల స్థిరత్వం ద్రవ్యోల్బణాన్ని నియంత్రించడంలో, సామాన్యులపై భారాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. ప్రపంచ ఆర్థిక అనిశ్చితి నడుమ భారత్లో ఇంధన ధరల స్థిరత్వం ఆర్థిక వ్యవస్థకు బలమైన మద్దతుగా నిలుస్తోంది. రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి ఎలా ఉంటుందో వేచి చూడాలి.